నమస్కారం. నా పేరు చల్లా రామ ఫణి. ఈరోజు ప్రముఖ కవి అనువాదకులు ముకుందరామారావు గారి కవిత ఒకటి నేను మీతో పంచుకుంటున్నాను. నేపాలీ కవయిత్రి రెమికా థాపా కవిత్వం ఇది. ముకుందరామారావు గారు అనువదించినది. ప్రముఖ నేపాలీ కవయిత్రి, విమర్శకురాలు, నాటకం, నాటక రచన రంగంలో విశేష అధ్యయనం చేశారు రెమికా థాపా. అధ్యాపకురాలిగా కవిత్వం బోధిస్తూ అందరి చేత కవిత్వం రాయించడం ఆమెకు ఇష్టమైన వ్యాపకం. ఈ కవిత శీర్షిక భద్రత లేని సంతకం. ఎండా వానల నుండి రక్షించుకునే పైకప్పు లేదు. సామాన్యమైన ఈ యాతన మన అందరికీ ఉంది. అన్య విషయాలు మనం కాజేసి లాక్కొని పూర్తి చేశాం. ఒకరి సొంగ ఒకరం నాకుతూ మనం సంధి సైతం చేసుకున్నాం. కొండల్లో అన్ని ఆనందాలు వేలం వేయబడ్డాయి. ఆ సంపూర్ణ వేడుకని మనం అనుభవించాం. ఈ జీవితాన్ని మనసారా వినియోగించుకున్నాం. కానీ మనకు తిండి లేదు, ఆశ్రయం లేదు. మనకున్న ఒకే ఒక్క బాధ ఇది. ప్రశస్తమైన అందం వెతుకులాటలో నేనున్నాను, లేదా ఆ భరించలేని వికారంలో దాని మలినమైన వేర్ల గుండా ఈ ప్రపంచం బద్దలై మార్పు పుష్పించి ఫలించని. ఎక్కడైతే కవిత్వం అంతమవుతుందో, ఎక్కడైతే కవిత్వం ప్రతిపక్షపు అధ్యక్ష పీఠమవుతుందో, ఎక్కడైతే కవిత్వం చౌక్ బజార్ మట్టిని తొక్కుతుందో, సుమేరు మంచి మెట్లని చూస్తూ కూర్చుంటుందో అక్కడ నేనున్నాను. నా జీవిత సమయమంతా ఈ కాలం ఎప్పటికీ గానం చేసే శాశ్వత కవితని నేను రక్తంతో రాద్దామనుకుంటున్నాను. బయటకు రా నువ్వు, మనోనిగ్రహపు పుప్పొడులను మోస్తున్న ఆత్మాభిమానపు అక్షరాల్లారా బయటకు రండి. బయటకు రా నువ్వు, మనోనిగ్రహపు పుప్పొడులను మోస్తున్న ఆత్మాభిమానపు అక్షరాల్లారా బయటకు రండి. ఈరోజు కవిత్వం వీధుల్లోకి వచ్చింది. కాలం దర్జా ఆధిపత్యపు గడ్డల్ని బొబ్బల్ని మోస్తూ కవిత్వం ఈరోజు బయట వీధుల్లోకి వచ్చింది. ఈ ప్రపంచంలో వెల్లువని కలగంటున్న వారి కొరత లేదు. ఈ ప్రపంచంలో వెల్లువని కలగంటున్న వారికి కొరత లేదు. ప్రతి సంఘర్షణ రక్తంతో ఆట మాత్రమే కాదు. ప్రతి సంఘర్షణ లక్ష్యంతో ఆట మాత్రమే కాదు. విద్రోహంలో ఆలోచన కూడా ఉంటుంది.
విద్రోహంలో నిర్మాణము ఉంటుంది, విద్రోహంలో ఆలోచన కూడా ఉంటుంది, విద్రోహంలో నిర్మాణము ఉంటుంది. అసాధారణ న్యాయం కోసం ఇక్కడ యుద్ధం అనివార్యంగా జరగాల్సింది. అందులో మొదటి బలిని నేనే కావాలనుకుంటున్నాను. ఈ కవిత నాకు ఎందుకు నచ్చిందంటే, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు అస్తిత్వ సంఘర్షణ, ఘర్షణ, ఒక యుద్ధ వాతావరణం నెలకొని ఉండటం మనందరం చూస్తూనే ఉన్నాం. ఏ దేశం అయితేనేం, ఎక్కడైతేనేం, కశ్మీరం అయితేనేం, రష్యా అయితేనేం, అమెరికా అయితేనేం, ఆఖరికి మన దేశం భారతదేశం అయితేనేం, ప్రపంచవ్యాప్తంగా సమరానికి సై అనే దేశాలే కానీ శాంతిని సాధించాలనే లక్ష్యం ఉన్న దేశాలు రోజు రోజుకి తక్కువైపోతున్నాయి. ఈ నేపథ్యంలో స్థానిక సమరాన్ని, తమ అస్తిత్వాన్ని గూర్ఖాలు, నేపాలీలు ఏ విధంగా తాము చూపించదలుచుకున్నారు, తమ అస్తిత్వం కోసం ఘర్షిస్తున్నారు, ఆ నేపథ్యాన్ని ఈ కవయిత్రి అద్భుతంగా ఈ కవితలో ఆవిష్కరించారు. ఈరోజు కవిత్వం వీధిన పడుతోంది, కవిత్వం వీధుల్లోకి వచ్చింది. అంటే కవిత్వాన్ని ఆమె ఒక సంఘర్షణకు సాధనంగా అనుభవించి పలవరించి తన కవితలోకి వంపారని నాకు అనిపిస్తుంది. తన భావనని బలంగా ఈ కవితలో రెమికా థాపా చెప్పడంలో కృతకృత్యులయ్యారని నాకు అనిపిస్తుంది. గూర్ఖాలు మేము భారతీయులం అని మొత్తుకుంటుంటారు ఎప్పుడు, అయినా మీరు విదేశీయులే అని అణగదొక్కటం వారిని అమితంగా వేధిస్తున్న సమస్య. ఇది నిజంగా ఒక పరిష్కారం కాని వైరుధ్యం. ప్రపంచమంతా అస్తిత్వ పోరాటంలో ఇటువంటి సంఘర్షణాత్మక వైఖరిని రకరకాలుగా కవులు ఈ మధ్యకాలంలో వ్యక్తీకరిస్తున్నారు. అందులో రెమికా థాపా గళం ఎంతో బలమైనది, బలంగా వినిపిస్తోంది. ముకుందరామారావు గారు ఈ కవితని ఎంతో సమర్థంగా అనువదించి మనకి అందించారు. వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ అవకాశాన్ని ఇచ్చిన సారంగకు హృదయపూర్వక కృతజ్ఞతాంజలి. ధన్యవాదాలు.